Greater Visakha municipal corporation budget సమావేశాలపై ఉత్కంఠ నెలకొంది. మేయర్పై అవిశ్వాసం నోటీసులతో ఈ సమావేశాలపై ఆసక్తి నెలకొంది. GVMC Budget సమావేశాలకు వైసీపీ నుండి మేయర్, ఇద్దరు డిప్యూటీ మేయర్లు, మరో ఇద్దరు వైసీపీ కార్పొరేటర్లు మాత్రమే హాజరయ్యారు. బెంగళూరు క్యాంపులో ముప్పై మందికి పైగా వైసీపీ కార్పొరేటర్లు ఉన్న నేపథ్యంలో ఈ బడ్జెట్ సమావేశంలో మేయర్ రాజీనామాకు కూటమి కార్పొరేటర్లు పట్టుబట్టే అవకాశం కనిపిస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
మహావిశాఖ నగరపాలక సంస్థ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ సమావేశాలు ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. ఏదైతే ఆ బడ్జెట్ సమావేశాలు ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి ఇప్పటికే ఆ స్టాండింగ్ కమిటీ దాన్ని ఆమోదించింది. సుమారు నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో బడ్జెట్కి సంబంధించి ఒక అంచనా వేశారు. ఈ నేపథ్యంలో ఇటీవలే ఏదైతే స్టాండింగ్ కమిటీ సమావేశంలో ఈ బడ్జెట్ను కూడా ఆమోదించింది. ఇప్పుడు కౌన్సిల్లో ఈ బడ్జెట్ సమావేశాలు ప్రస్తుతం జరుగుతున్నాయి. అయితే ఇప్పటికే ఇటీవల జరిగిన కీలక పరిణామాలు చూస్తే ఏదైతే అవిశ్వాస తీర్మాన నోటీస్ కూడా మేయర్కి సంబంధించి ఇటీవలే జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ఇచ్చారు. అయితే జీవీఎంసీ కమిషన్ లేని సందర్భంలో ఇన్ఛార్జ్ కమిషనర్గా వ్యవహరిస్తున్న జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్కి ఇటీవలే కూటమి నేతలు సంతకాలు చేసి అవిశ్వాస తీర్మానం సంబంధించి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చిన తర్వాత మొదటగా జరుగుతున్న ఈ బడ్జెట్ సమావేశాలు కీలకంగా మనం చూడొచ్చు. ఎందుకంటే ఇటీవల జరుగుతున్న రాజకీయ పరిణామాల్లో రోజుగా మలుపు తిరుగుతున్న ఈ జీవీఎంసీ కౌన్సిల్ సంబంధించి మేయర్ అవిశ్వాస తీర్మానం సంబంధించి కూడా ఎన్నో కీలక మరుపులు తిరుగుతున్నాయి. మరోవైపు వైసీపీ తమ కార్పొరేటర్ను కాపాడుకునేందుకు కూడా క్యాంప్ రాజకీయాల తెరతీసిన వేళలో ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు నిర్వహించడం కూడా ఆ విశాఖలో ఆసక్తికరమైన రాజకీయాల పరిణామంగా మనం చూడొచ్చు. అయితే ఇప్పటికే వైసీపీకి చెందిన ముప్పై మూడు మంది కార్పొరేటర్లు క్యాంప్ రాజకీయాలు తెరతీశారు. బెంగళూరు వంటి, ఊటీ వంటి ప్రదేశాల్లో ఉన్నట్టు కూడా మనకి సమాచారం అందుతుంది. మరోవైపు ఈ బడ్జెట్ సమావేశాలకి మేయర్ హాజరవుతారా లేరా అని నిన్నటి వరకు కొంచెం సస్పెన్స్ తెరతీసింది. అయితే సస్పెన్స్కి తెరతీస్తూ వైసీపీ నేతలు అయితే వెల్లడించారు, ఖచ్చితంగా ఈ సమావేశాలకి మేయర్ హాజరవుతారని వారు చెప్పిన ప్రకారంగా ఇప్పుడు మేయర్ మేయర్తో పాటు మేయర్ గొలగాని హరివెంకట కుమార్తో పాటు డిప్యూటీ మేయర్ కట్టమూరి సతీష్, జిఎన్ శ్రీధర్ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. మరోవైపు బడ్జెట్ సమావేశంలో కూటమి నేతలు అందరూ కూడా భారీగా హాజరయ్యారు. మరోవైపు వైసీపీ కార్పొరేటర్ ఎవరు కూడా హాజరు కాలేదు. కేవలం మేయర్, డిప్యూటీ మేయర్ ఇద్దరితో పాటు మరో కార్పొరేటర్ ఇప్పుడే హాజరవడం జరిగింది. మొత్తం నలుగురే వైసీపీ తరఫున ఈ బడ్జెట్ సమావేశాలు పాల్గొన్నారు. మరోవైపు కూటమి నేతలు కూడా ప్రశ్నిస్తున్నారు, అవిశ్వాస తీర్మానానికి సంబంధించి భయపడి బడ్జెట్ సమావేశాలకి డుమ్మా కొట్టారు వైసీపీ కార్పొరేటర్ అంతా, మీరు క్యాంప్ రాజకీయాలకి ఆ తెర తీశారని చెప్పేసి బడ్జెట్ సమావేశాలు మీకు అక్కర్లేదు, విశాఖ నగరపాలక సంబంధించి అభివృద్ధి ప్రణాళిక మీకు అక్కర్లేదు, మీ రాజకీయాలు మీకు కావాలంటూ ఆ వై జనసేన సంబంధించిన కార్పొరేటర్, కూటమి కార్పొరేటర్ కూడా మేయర్ని అడగడం జరిగింది. మరోవైపు బడ్జెట్ సమావేశాలకి సభ్యులు సహకరించాలంటూ కూడా తన ప్రసంగాన్ని మేయర్ ఇప్పుడే ప్రారంభించిన విజువల్స్ కూడా మనం చూడొచ్చు. ఏదైనా ఇప్పుడు కూడా రాష్ట్రంలోనే కీలకంగా చెప్పుకునే విశాఖలో ఇప్పటికైనా మేయర్ పీఠాన్ని మేము ఖచ్చితంగా సాధించుకుంటామని చెప్పేసి కూటమి నేతలు ఇప్పటికే డంకా ప్రతంగా చెప్తున్న పరిస్థితిలో ఇప్పుడు ఏం జరుగుతుంది సస్పెన్స్ కూడా కొనసాగుతుంది. మరోవైపు ఎవరు కూడా వైసీపీ సంబంధించి కార్పొరేట్ ఎవరు హాజరవ్వలేదు. మరోవైపు కూడా రాజీనామా చేయాలంటూ కూడా ఒత్తిడి చేసే అవకాశాలు ఉన్నాయి. కూటమి నేతలు కూడా ఎవరైతే మేయర్ ఉన్నారో గొలగాని హరివెంకట కుమార్ని రాజీనామా చేయాలంటూ కూడా మరోవైపు కూడా ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజా సంక్షేమం కోసం వైసీపీ కార్పొరేటర్కి అవకాశం లేదు, క్యాంప్ రాజకీయాలకు తెరతీశారు, బడ్జెట్ సమావేశంలో పాల్గొనాలని చెప్పేసి కూడా వారు మరోవైపు కూటమి ఏదైతే బడ్జెట్ జరుగుతున్న సభలోనే నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా మనం చూడొచ్చు. ఏదైనప్పుడు కూడా రాష్ట్రంలోనే హాట్ టాపిక్ గా మారుతున్న గ్రేటర్ విశాఖ ఇప్పుడు ఏం జరగబోతుందో కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. Camera person Ganesh Durga Prasad, Mega nine T V, Visakha.